PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా శ్రీనివాస మంగాపురంకు చేరుకున్న యువ నాయకుడు పులివర్తి వినీల్కి బాణాసంచా కాల్చి, మహిళలు హారతులు బట్టి ఘనంగా స్వాగతం పలికిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు. పులివర్తి వినీల్ ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. తన తండ్రి పులివర్తి నానిని అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పులివర్తి నారాయణ నాయకత్వం, పులివర్తి నారాయణ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.